హాయ్ అండి, ఎలా అయితే గోధుమ పిండితో అయితే రొట్టెలు ఎలా చేస్తారో రాగి పిండితో అయితే మేము అలాగైతే రొట్టెలు చేస్తున్నాము. హెల్దీగా అయితే మంచిదండి. ఇంకా అదైతే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. వాటిలోకి ఏమేం కావాలో అవన్నీ అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఆ ప్రాసెస్ అంతా. అయితే మా ఆయన కోసం హెల్దీగా ఉంటాడని చెప్పి అయితే చేస్తున్నాను. మీరు కూడా మీ ఆయన కోసం అయితే చేసుకోండి.
ఉమ్, కానీ.
ఇంకా ముందుగా అయితే క్యారెట్ తురుము పడదాం. క్యారెట్ అయితే తురుము పట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు బీట్రూట్ అయితే తురుము పట్టుకుందాం. మొత్తానికైతే బీట్రూట్ తురుము పట్టడం అయితే అయిపోయింది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయని కోసుకుందాం. ముందైతే ఒక పచ్చిమిరపకాయ తీసుకున్నాను, దాన్ని కోసుకుందాం. ఇంకా పచ్చిమిరపకాయని అయితే కట్ చేసుకుందాం. ఇంకా అలాగే సన్నగా ఉల్లిపాయ కూడా తరుగుదాం. ఇంకా
కాయలకే పోయినాం అమ్మ. పొద్దు కాదు, ఇంక ఈ రెండు కాయలకే పోయాను ఇప్పుడు కూడా. వేరే సాటి కాయలు ఒకసారి నిన్న మొన్న కూరగాయలు వెళ్ళినా సరిపోయింది.
తినగా
పోతున్నా మరి.
ఇంకా ఆనియన్స్ అయితే సన్నగా తరిగాను కదా, ఇంక కొత్తిమీర కూడా అలాగే తరుక్కుందాం సన్నగా.
ఏం పూజలు
ఇంకా కొత్తిమీర తరగడం కూడా సన్నగా అయితే తరిగాను. మొత్తానికి అయితే ఇదండి. ఇంక వాటిలో కావాల్సిన మెయిన్ కరివేపాకు కూడా, కరివేపాకు కూడా సన్నగా తరుగుదాం. ఇంకా
ఈ పిల్లలు అయితే
తరిగి పక్కన పిండి చపాతీలకు కావాల్సినవి అయితే మొత్తం అయితే కట్ చేసుకున్నాము. ఇంక లోన పోయి ప్రాసెస్ అంతా చూపిస్తాను చూడండి. ఇంకా పిండి కలిపేది కానీ మొత్తం.
ముందుగా అయితే స్టవ్ అయితే వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకుందాం. అది హీట్ అయిన తర్వాత బాగా అయితే హీట్ ఎక్కింది కదా, ఇంకా నెయ్యి పోసుకుందాం. తర్వాత రాగి పిండి నేనైతే రెండు కప్పులు తీసుకున్నానండి. ఇంకా అది వేసుకొని ఇంక తిప్పుకుంటా ఉన్నాం. ఇందాకలో అయితే రాగి పిండి అయితే ఎలా వేయించుకున్నాం, ఇందాక కట్ చేసినవి ఉన్నాయి కదండి ఉల్లిపాయ అవి, అలాగే వేయించుకోవాలి. ముందు కొంచెం ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, జీలకర్ర ఆవాలు వేసుకుందాం. కదా ఆవాలేనా ఫస్ట్ చెప్పింది రైస్. వేయించుకుందాం. ఉల్లిపాయలైనా సన్నగా తరిగిన ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకుందాం. వేసుకుని వేయించుకుందాం. ఆనియన్స్ వేసుకున్నాం కదండి, బీట్రూట్ క్యారెట్ అయితే తురుము పట్టాం కదా, అది కూడా వేసుకుందాం. ఇందాకలో సన్నగా తరుక్కున్న కరివేపాకు అన్న కొత్తిమీర ఉంది కదండి, ఇంకా అది కూడా వేసుకొని తిప్పుకుందాం. అది కూడా వేసి వేయించుకుందాం. ఇవి పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగితే చాలు, పిండిలో కలిపేసుకోవచ్చు. నేనైతే ఫిఫ్టీ పర్సెంట్ అయితే వేపానండి. గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను.
ఇంకా రాగి పిండి చపాతీలో కావాల్సినవి అన్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇంకా కలుపుకోవాలి. గోధుమ పిండి ఎలా కలుపుకుంటామో రాగి పిండి కూడా అయితే అలా కలుపు చూడండి, చూపిస్తాను. ముందు రాగి పిండి వేసుకుందాం. ఉండలు లేకుండా మెత్తగా కలుపుకుందాం. ఇట్ట ఇందాక ఫ్రై చేసుకున్నవి అయితే ఉన్నాయి కదండి, ఇంకా మొత్తం అయితే ఈ పిండిలో వేసుకుందాం.
ఇంక మొత్తం అయితే పిండి మొత్తానికి కలిసేటట్టుగా ఫ్రై చేసింది అయితే కలుపుకుందాం. సరిపడంత సాల్ట్ అయితే వేసుకుందాం. ఇంకా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకుందాం పిండిని. మళ్ళీ హీట్ చేసుకున్న వాటితో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండి కలుపుకుందాం. ఇంకా మళ్ళీ కొంచెం పోసుకొని యాడ్ చేసుకొని కలుపుకుందాం. రాగి పిండి అయితే మెత్తగా అయితే కలుపుకున్నానండి. ఇంకా చేతికి ఇదిగో ఇలా ఆయిల్ పూసుకొని ముద్దలు చేసుకుందాం.
కోతులు తగ్గించేది అది ఎంత
ఇలాగా
వందర వందర.
మొత్తానికి అయితే రాగి ముద్దలు చేయడం అయితే అయిపోయింది. చపాతీ ఇలా చేసుకుందాం. ఇలా చేతితో ఇలా చేత్తోనే చపాతీలా చేసుకుందాం.
చేతికి పిండి అంటుకునే పని అయితే వాటర్ కానీ ఆయిల్ కానీ పెట్టుకుంటూ ఇంక ఇలా చపాతీలాగా ఇలా ఒత్తుకుంటే సరిపోయింది. ఇలా అంచులేమిటి సరి చేసుకుంటూ ఇంక ఇలా చపాతీలాగా మందం కావాలంటే మందం, పలసం కావాలంటే పలసంలా చేసుకోవచ్చు. ఎవరిష్టం వాళ్ళండి. మందం కావాలంటే మందం, పలసం కావాలంటే పలసం చేసుకోవచ్చు. మందం చేసుకుంటేనేమో కాలడానికి కొంచెం టైం పట్టిద్ది, పలసం చేసుకుంటేనేమో ఇంకా ఐదు నిమిషాల్లో ఇంకా అయిపోయిద్ది. ఇలా తీసుకోవటం చపాతీ కొంచెం అంచులేమిటి లైట్గా ఆయిల్ వేసుకుందాం.
మొత్తానికైతే పొయ్యి మీద చేపల బడి అయితేనేమో రాగి పిండితో అయితే చపాతీ లాగైతే చేశానండి. మసిగుబ్బు లాగా ఉన్నాయి ఏందనొద్దు, బీట్రూట్ వేసేలేకి అది ఎక్కువ వేసేసరికి ఇంకా కాల్చేసరికి ఈ కలర్లు అయితే వచ్చినాయి. తింటే అయితే సూపర్ ఉంటాయి. బావ అలాగే టేస్ట్ చూస్తా చూస్తానని చెప్పి రెండు లాగి ఇచ్చాడండి. ఇంకా మొత్తం పదకొండు వచ్చినాయి. ఇప్పుడు వచ్చేసరికి తొమ్మిది ఉన్నాయి. ఇంకా
హాయ్ గాయస్, మొత్తానికైతే మా ఆవిడ నా కోసం రాగి పిండితో, అంటే గోధుమ పిండి గోధుమ పిండితోటి రొట్టెలు ఎట్లా వేస్తారు ఆ రకంగా రాగి పిండితోటి రాగి రొట్టెలు చేసింది గాయస్. చూడండి, అది మొత్తం మాడిపోయి మసుగుప్పులో ఉన్నాయి అనుకుంటారేమో, అది బీట్రూట్ కలిపే కలే కలర్ చేంజెస్ వల్ల అట్లా చేయండి. అదే మాడిపోలేదు, టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ట్రై చేశాను ఒకటి రెండు. అలాగే మా బాబాయ్తో కూడా టేస్ట్ చేస్తాను. బాబాయ్ ఒకసారి టేస్ట్ చేయ బాబాయ్,
వాడు వేసుకోండి ఒకటి ఒకటి తీసుకోరా,
ఒకటి తీసుకో బాబాయ్, ఒకటి తీసుకో.
తీసుకో.
ఏమన్నా నార్మల్ అలా ఎలా టేస్ట్ బా టేస్ట్ బాగుందా?
బాగుంది, టేస్ట్ బాగుంది.
ఓకే గా ఓకే గాయస్, అలాగే మా నాన్నమ్మతో కూడా టేస్ట్ చేయించుదాం.
సూపర్.
నేను నువ్వు టేస్ట్ చేయ ఒకసారి, బాగుందా?
సూపర్ అండి, బాగుంది.
ఓకే ఒకటి తీసుకో. ఓకే అండి, అలాగే మా అన్నయ్య కూడా టేస్ట్ చేస్తా అన్నాడు. మహేంద్ర అన్నయ్య అండి. అన్న నువ్వు టేస్ట్ చేయన్న
సూపరు,
ముందు. మింగన్నా మింగన్నా సూపర్ అని చెప్పన్నా.
బాగుంది తమ్ముడు.
బాగుందా? ఓకే అన్న. ఓకే గాయస్, మొత్తానికి అయితే చాలా కష్టపడి మా ఆవిడ నా కోసం చేసిందండి రాగి రొట్టెలు. ఇంతకీ చేసిన వారు తినకుండా తినాలి కదా, పాపం వాళ్ళు చాలా అలిగారండి. చూడండి చాలా అబ్బా ఇప్పుడు దాకా చాలా కష్టపడి ఇప్పుడు దాకా చేసిన వారు తినకుండా నా మీద కొంచెం అలిగారండి ఎందుకో కానీ. సరే అండి, చేసిన వారు టేస్ట్ చేస్తున్నారు చూడండి ఒకసారి.
నేను చేసింది
బాగానే ఉంటాయి,
నువ్వు చేసేవి కూడా బాగానే ఉంటాయా? ఏ నువ్వు తిని చూపి అమ్మ ఒకసారి.
సూపర్ ఉన్నాయి.
సూపర్ ఉన్నాయా? సరే ఏందండి మసుగోపులు చేసి పెట్టు.
మసిగొబ్బలు కాదు, బీట్రూట్ వేసేలేక ఎక్కువ అయింది కదా, అది ఎక్కువ వేసేసరికి అవి ఇంకా అది కాక పిండి కూడా కొంచెం ఆ కలర్లో ఉంది కదా రెండు, ఇంకా పొయ్యి మీద వేసేసరికి పొయ్యి మీద వేసి కాల్చేసరికి ఈ కలర్లో వచ్చింది మాళ్ళ.
ఓకే ఓకే గాయస్, నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి మా ఇంటికి వచ్చాను. ఎందుకంటే ఇక్కడ మా ఇంటి దగ్గరలో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయండి. చూడండి అక్కడ లైటింగ్ కనపడుతుంది కదా, మేము చూపిస్తాను తర్వాత. ఓకే అండి, ఇప్పుడు అంటే బుజ్జి నా నా కోసం చేసింది కదండి అది రాగి రొట్టెలు, అవి నేనైతే మా అక్కయ్య కూడా తీసుకొచ్చానండి. అక్క ఓకే గాయస్, నేనైతే మా అక్కయ్యకి రాగి రొట్టెలు గిఫ్ట్ చేస్తున్నాను.
అబ్బా, నేను ఇచ్చింది రాగి పిండి.
అవునండి, ఆ పిండి మా అక్కయ్యదండి, నేను తీసుకెళ్ళి చేసుకొచ్చాను.
స్మెల్ అయితే చాలా బాగా వాసన వస్తుంది.
చూడండి, దానిలో బీట్రూట్ యాడ్ చేసి
బీట్రూట్ వేసారా?
బాగున్నాయా? ఎందుకంటే అండి మా అక్కయ్య పిల్లతల్లి కదా, ఇదిగో మల్లుడు బొడ్డల్లుడికి మిల్క్ బాగా వస్తాయని చెప్పి తీసుకొచ్చామండి.
ఊరిలో ఉన్నాడు మొయ్యలుడు.
అల్లుడు
వెనక నుంచా ఇటు చూస్తున్నాడు నన్ను.
అల్లుడు అల్లుడు ఇటు అల్లుడు అల్లుడు ఇదిగో అండి. ఓకే అండి, బాగున్నాయా?
బాగున్నా బాగున్నా.
ఓకే గాయస్, మా ఊర్లో అయితే సంక్రాంతి సంబరాలు జరుగుతాయండి. అందుకని చెప్పి నేను మా అక్కయ్య వాటిని చూడటానికి వెళ్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కోలాటం వేస్తున్నారంట, చాలా మంది గ్యాదర్ అయ్యారు. అందుకని చెప్పి నేను మా అక్కయ్య వెళ్తున్నాం చూడటానికి. ఆ కోలాటం చూపిస్తా చూడండి కొంచెం. ఓకే అండి, మొత్తానికి అయితే అందరు టేస్ట్ చేశారు. ఈ రాగి రొట్టెలు అనేది హెల్త్కి చాలా మంచిదండి. అంటే పూర్వ పూర్వకాలంలో మన పూర్వీకులు అందరూ ఎక్కువ రాగి రొట్టెలు, రాగి రాగి జావా అలాగా చేసుకుని తింటారు కదండి. ఎంతైనా రాగి పిండిలో మంచి పోషకాహారాలు ఉంటాయండి. ప్రోటీన్ అది ప్రోటీన్ ఫుడ్ కాబట్టి ఇది మంచి హెల్తీ అండి, హెల్తీ అండి, హైజీన్ అండి.
డయాబెటీస్
ఓకే అండి, టేస్ట్ కూడా సింపుల్గా అవుతుంది.
డయాబెటీస్.
మొత్తానికి అయితే హెల్త్కి మంచిదండి. ఇంకోటి ఏంటంటే ఇది షుగర్ కంట్రోల్కి అయితే షుగర్ అయితే కంట్రోల్ అవుతుందంట. అంటే నేను వీడియోలు చూసి చెప్పింది, నాకు అంత నేనేం డాక్టర్ ఏం కాదు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకేనా? ఇంకా మంచి ఇంకా మరిన్ని మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాము. Okay guys, bye bye.